హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ పెసరపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుందండి రెండింటి కాంబినేషను, చాలా రుచిగా ఉంటుంది కర్రీ. మనకి చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం ప్రాసెస్ చూసేద్దామండి. ఇక్కడ నేను లేతగా ఉన్న బీరకాయలు తీసుకున్నానండి, పెద్దవి రెండు. ఇలా ఇవి శుభ్రంగా పీల్ చేసి ఇలా వాటర్తో క్లీన్ చేసుకొని ముక్కల్లా కట్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నని ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ 2 టమాటోస్, ఒక ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే ఒక 10 నిమిషాల ముందుగా పెసరపప్పు ఒక కప్పు వరకు ఇలా నానబెట్టుకున్నానండి క్లీన్ చేసి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపు కాగాక కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఒకసారి ఇలా వేపుకోవాలండి. తర్వాత పసుపు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు వేగితే చాలు. చూసారు, ఈ విధంగా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ చక్కగా ఒకసారి కలుపుకుందామండి. బీరకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా కలిపేసి చాలా త్వరగా మగ్గుతాయండి. ఎందుకంటే బీరకాయలు వాటర్ ఉంటుంది కదా. ఈ విధంగా బీరకాయ ముక్కలన్నింటినీ కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసాం కదా, అవి కూడా వేసేసుకుందాం. టమాటోస్ని కూడా ఒకసారి ఇలా కలుపుకుందామండి. బీరకాయ ముక్కల్లో ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుందామండి. చూసారా, ఈ విధంగా వాటర్ బయటకు వస్తుంది. మనకి బీరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాం. పెసరపప్పు కూడా చాలా త్వరగా ఉడుకుతుందండి. ఒకసారి కలుపుకుందాం. బీరకాయ ముక్కల్లో పెసరపప్పు అంతా కూడా కలిసే విధంగా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. చాలా ఈజీ మనకి కర్రీ, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకుందామండి ఒక 2 నిమిషాలు. చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చి చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఈ విధంగా కలిపేసి మనం మగ్గించుకుందాం. ఇప్పుడు సాల్ట్ అండి, మన కూరకి తగినట్టుగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయటం వల్ల ఇంకా త్వరగా రెడీ అయిపోతుంది మనకి కూర. ఈ విధంగా సాల్ట్ వేసి ఒక్కసారి కలుపుకుందామండి.
మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా, మరొక 2 నిమిషాల తర్వాత చాలా వరకు ఉడికిందండి కూర. చూసారా, పెసరపప్పు అలాగే బీరకాయ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రైస్కైనా చపాతీకైనా పుల్కాకైనా చాలా రుచిగా ఉంటుంది కూర. ఇప్పుడు మనం కూరకు తగినట్టుగా కారం వేసుకుందామండి. కారము అలాగే ధనియాల పొడి మీ రుచికి తగినట్టుగా వేసుకోవాలండి. సాల్ట్ కారము కూడా ఈ విధంగా వేసుకొని కలిపేసుకుందామండి. చక్కగా కలవాలి కూరలో. ఈ రెండింటిని కూడా ఇలా కలుపుకుందాం. మనం సాల్ట్ ముందుగా వేసాం కాబట్టి నేను ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే నాకు సరిపోయింది సాల్టు. ఈ విధంగా కలిపేసి కొత్తిమీర వేసుకుందామండి. మనకి కూర రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, త్వరగా కూడా రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసి ఇలా కలిపేసి మగ్గించుకుంటే రెడీ అయిపోతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.